ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో రాము అనే కుర్రవాడు ఉండేవాడు. పేద కుటుంబం, కానీ మనసు చాలా మంచిది. ప్రతి ఉదయం ఆయన కాళ్లతో పాలు తిప్పుతూ పక్క గ్రామాలకు అమ్మేవాడు. ఒకరోజు రాము పాలు అమ్మడానికి వెళ్తుండగా మార్గమధ్యలో ఒక వృద్ధుడు దాహంతో కూర్చుని ఉన్నాడు. బాబూ, నీ దగ్గర నీళ్లు ఉన్నాయా అని వృద్ధుడు అడిగాడు. రాము తన దగ్గర ఉన్న చిన్న బాటిల్ తీసి ఇచ్చాడు. వృద్ధుడు తాగి, నీ హృదయం మంచిది బాబూ, దేవుడు నీకు సహాయం చేస్తాడు అని ఆశీర్వదించాడు. రాము చిరునవ్వు చిందించాడు. తనకైతే అది ఒక చిన్న సహాయం మాత్రమే. కాని ఆ రోజు పాలు అమ్మినప్పటికీ డబ్బు రాలేదు. మిగిలిన పాలను తాగి తిన్నాడు. ఇంటికి వెళ్తూ, దేవుడు నాకు ఏమి సహాయం చేస్తాడు అని తలచుకున్నాడు. కొన్ని రోజుల తరువాత గ్రామంలో పెద్ద వర్షం వచ్చింది. వాగు పొంగి రహదారి తుడిచిపెట్టుకుపోయింది. అందరూ భయపడి ఎవరూ బయటకు రాలేదు. అప్పుడు పక్క గ్రామం నుంచి ఒక రథం వచ్చింది. అందులో నుండి పెద్దమనిషి దిగాడు. ఆ పెద్దమనిషి రాముని దగ్గరికి వచ్చి, నువ్వేనా ఆ పాలు అమ్మే బాబు అని అడిగాడు. రాము ఆశ్చర్యపోయాడు. అవును సార్, కాని మీరు ఎవరండి? అతను నవ్వి, నేనే ఆ రోజు నీళ్లు అడిగిన వృద్ధుణ్ణి. నేను నగరంలో పెద్ద వ్యాపారి. ఆ రోజు నీ సహాయం నన్ను తాకింది. ఇప్పుడు నీకు సహాయం చేయడానికి వచ్చాను అని చెప్పాడు. ఆ వ్యాపారి రాముకి ఒక పాలు కంపెనీలో ఉద్యోగం ఇచ్చాడు. క్రమంగా రాము కష్టపడి పనిచేసి ఆ కంపెనీలో మేనేజర్ అయ్యాడు. అతని కుటుంబం సంతోషంగా జీవించింది. ఒకరోజు అతని పాత గ్రామానికి తిరిగి వచ్చి పేద పిల్లల కోసం ఉచిత పాఠశాల ప్రారంభించాడు. అందరూ రాముని గౌరవించారు. రాము చిరునవ్వుతో అన్నాడు, మనసు నుండి చేసిన చిన్న సహాయం ఒకరి జీవితాన్ని మార్చగలదు. దానితోనే మన నిజమైన సంపద మొదలవుతుంది.